దేవునితో మన దూరం పెరిగే కొద్దీ మనం ఎక్కడికి వెళ్ళి ముగిస్తాము? మనం ప్రయాణం అంటే నరకం దాకా వెళ్ళిపోతాం. ప్రభు ప్రేమ కూడా మనకు అర్థమవుతుంది. ప్రభు ఎంతో మన కొరకు త్యాగం చేసి పరలోకం నుండి లోకంలోకి వచ్చాడు. ఆయన చేసిన కార్యాలు చాలా గొప్పవి. మీరు ఇది వరకు ప్రార్థించేటప్పుడు చెప్పారు, గత రాత్రి నుండి రాత్రి వరకు మీరు కాపాడారని. లేదు, పుట్టినప్పటి నుండి ఆయన కాపాడుతూనే ఉన్నాడు. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఆటంకాలు, వాటన్నింటి నుండి కూడా ప్రభులు వారు నీవు ఎరుగుదువో లేదో ఆయన నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఆ గొప్ప దేవుని యొక్క కాపుదల లేకపోతే నేనేమైపోదును? నేను భ్రష్టుడనైపోతాను. నా జీవితం పూర్తిగా పాడైపోతుంది. నేను పాడైపోవటానికి గల కారణం మొదటిది, నా దేవుని గురించి నేను ఎరగక. రెండు, నా అంతరంగ పురుషుని విలువ నాకు తెలియక. మధ్యలో ఉన్న ప్రభుల వారిని చూడటానికి ఈ శరీరం పనిచేయదు. ఇది ఒక మట్టి ఘటం. దీని లోపటున్న అంతరంగ పురుషునితో ప్రభుల వారు మాట్లాడాలని ఆశ, లోపటున్న అంతరంగ పురుషుని సిద్ధపరచాలని ఆయన ఆశ. ఆ కృపగల దేవుడు పదే పదే ఆ లోపటున్న అంతరంగ పురుషునితో మాట్లాడటానికి ప్రయత్నం చేసిన ఈ శరీరం అడ్డొచ్చేది. ఈ శరీరము దాని సుఖాల కొరకు, దాని సంతోషాల కొరకు, దాని ఉన్నటువంటి షోకుల కొరకు, ఈ రీతిగా ఎన్నో ఈ శరీరము ఆశించి మన ముందున్న గొప్ప దేవునికి, మన లోపటున్న ఆత్మకు ఇది అడ్డొచ్చేసాది. అందుకే ప్రభుల వారు ఈ లోకంలోనికి వచ్చి, మరణమా నీ విజయం ఎక్కడా, మరణపు ముళ్ళ నీ విజయం ఎక్కడానని సవాలు చేసి మాట్లాడాడు. అంటే దాని అర్థం, మనకు మరణాన్ని కలిగించే వ్యక్తి ఒకడున్నాడు, అతన్ని జయించాడు ఆయన. వాణ్ణి జయించడానికి ముందు నేను ఈ శరీరాన్ని జయించాలి. ఈ శరీరం కోరుకునే కోరికలన్నీ కూడా నాలో చనిపోవాలి. నేను ఈ మరణాన్ని కలిగించే ఆ వ్యక్తిని జయించటానికి మునుపు లోకాన్ని జయించాలి.
మూడవది, పాపాన్ని కూడా జయించాలి. ప్రతి క్రైస్తవుడు శరీరాన్ని జయించాలి, పాపాన్ని జయించాలి, లోకాన్ని జయించాలి. అప్పుడే సాతానుని వద్ద సాతానుని జయించటానికి దేవుడు శక్తిని ప్రసాదిస్తాడు. నిన్ను నీవే జయించుకోలేని పరిస్థితి. ఎన్నో పర్యాలు ఈ శరీరం నిన్ను ప్రేరేపించినట్టు, ప్రోత్సహించినట్టు దానికి లోబడి వెళ్ళిపోతూ వచ్చావు. ఎన్నో సంవత్సరాల నుండి, ఎన్నో సంవత్సరాలు ఈ శరీరం యొక్క కోరికలు తీర్చుకోవటానికి ఎంతో ప్రయత్నాలు చేస్తూ వచ్చావు. ప్రభు ఎన్నో పర్యాయాలు ఆయన వాక్కు ద్వారా మనల్ని హెచ్చరించిన దాన్ని మనము ఖాతరు చేయలేదు, లెక్క చేయలేదు. ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ రాత్రి మరలా ఒక్కసారి మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్న దేవుడు ఆయన. దేవుని వాక్యంలో మొదటి సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనంలో ఉన్న విషయాన్ని మీతో మాట్లాడటానికి ప్రభు సహాయం చేయని. మొదటి సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం. అమ్మోనీయుడైన నాహాషు బయలుదేరి యాబేష్ గిలాదుకు ఎదురుగా దిగినప్పుడు యాబేషు వారందరూ, మేము నీకు సేవ చేయదము, మాతో నిబంధన చేయమని నాహాషుతో అనిరి అని చెప్తున్నాడు. ఇక్కడ నాహాషు అనేటటువంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరంటే అమ్మోనీయుడైన నాహాషు. రెండవది, ఆయన యాబేష్ గిలాదు వారి దగ్గరికి వచ్చాడు. అక్కడ ఆయన దిగాడు. యాబేష్ గిలాదు వారు అంటున్నారు, మేము నీకు సేవ చేస్తాం, మాతో నిబంధన చేయండి అని నాహాషుతో అన్నారు. ఎందుకు ఆ యాబేష్ గిలాదు వారు నాహాషుతో మేము నిబంధన చేస్తాము అన్నారంటే, యాబేష్ గిలాదు వారికి బెన్యామీనీయులకు ఇంతకు మునుపు యుద్ధం జరిగేది. ఆ యుద్ధంలో యాబేష్ గిలాదులో ఉన్న పురుషులందరినీ చంపేశారు. ఇప్పుడు నాహాషు కూడా యుద్ధానికే వచ్చి అక్కడ దిగాడు. అందుకని వీళ్ళు అంటున్నారు, మీతో యుద్ధం చేయటానికి మా దగ్గర పురుషులు ఎవరూ లేరు, దయచేసి మీతో యుద్ధం చేయలేం, మాతో ప్రమాణం చేయండి, మేము మీకు సేవ చేస్తాం, మమ్మల్ని చంపొద్దు అని నాహాషుతో మాట్లాడుతూ ఉన్నారు. నాహాషు అనేటటువంటి వాడు ఎవరంటే అమ్మోనీయుడు. బైబిల్ సెలవిస్తుంది అమ్మోనీయుడు. మీకు తెలుసు, మోయాబీలు, అమ్మోనీయులు లోతు పిల్లలకు పుట్టిన సంతానం. అంటే అది క్రమమైన సంతానం కాదు, అక్రమమైన సంతానం.
ప్రియులారా, అందులో నుండి వచ్చిన వాడు నాహాషు. నాహాషు అనేటటువంటి ఆ మాటకు అర్థం ఏమిటంటే సర్పము అని అర్థం, సర్పం అని అర్థం. ఇప్పుడు ఈ వ్యక్తి యాబేష్ గిలాదులోకి వచ్చి కూర్చున్నాడు, మేము యుద్ధం చేస్తాము అని. యాబేష్ గిలాదు వారు, దయచేసి మాకు ప్రమాణం చేయి, మాలో మీతో యుద్ధం చేయటానికి పురుషుడు ఎవరూ లేరని మాకు ప్రమాణం చేయి, మేము నీకు సేవ చేస్తామని చెప్పారు. ఈ రోజున చాలామంది సర్పమైన సాతానుడికి దాసోహమైపోతూ ఉన్నారు. ఎందుకంటే వానితో పోరాడటానికి పురుషులు లేరు. మరి మనం పురుషులు కాదా? మనం పురుషులే, మనం స్త్రీలు. అవును. అయితే యాకోబును గూర్చి బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, యాకోబు దేవునితో పోరాడి గెలిచెను గనుక అతడు మగసిరి గలవాడని. ఓ రాత్రంతా కూడా దేవునితో పోరాడి నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు అని యాకోబు బ్రతిమలా మగసిరి గలవాడని. ఓ రాత్రంతా కూడా దేవునితో పోరాడి నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు అని యాకోబు బ్రతిమలాడాడు, దేవుణ్ణి పెనుగులాడాడు. దేవుడు అంటున్నాడు, తెల్లవారిపోతుందయ్యా, నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలిపెట్టమని అంటున్నాడు. నన్ను ఆశీర్వదిస్తే కానీ నిన్ను విడిచిపెట్టి వెళ్ళనని. అప్పుడు ప్రభు అడిగాడు, నీ పేరేమని? నా పేరు యాకోబు. ప్రభు అతని తొడగూటి మీద కొట్టి, ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలు అని చెప్పి వెళ్ళిపోయాడు. గనుక అతడు మగసిరి గలవాడని. ఈ రోజున నేను మగవాడిని అని చెప్పుకుంటే కాదు, దీన్ని ఏమంటారంటే పురుషుడు స్త్రీ అని రెండు జాతులు ఉన్నాయి. అసలైన మగవాడు ఎవడంటే దేవునితో పోరాడేవాడై ఉండాలి. సాతాను ఎదురుగా నిలబడి వానితో యుద్ధం చేసేవాడై ఉండాలి. మనం అనేక పర్యాయాలు ఈ సంఘం ఆ సంఘంతో, ఈ కాపరి ఆ కాపరితో, ఈ విశ్వాసి ఆ విశ్వాసితో పోట్లాడుకుంటూ ఉన్నాం. అసలు పోట్లాడవలసినటువంటి వ్యక్తిని వదిలిపెట్టేశాం. మనం పోట్లాడుకుంటూ ఉన్నాం. మనం పోట్లాడుకుంటూ మనం పాటలు పాడుతున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, ప్రసంగాలు చేస్తున్నాం, ఉపవాసాలు ఉంటున్నాం. అయినా సాతానుడితో నేను పోరాడే సామర్థ్యత నాకు కావాలి అనే ఆలోచన మనకు కలగలేదు. ఎంతోమంది జీవితాలు సాతానుడి చేత ఓడిపోతూ ఉన్నారు.
ఎన్నో కుటుంబాలు సాతానుడి ద్వారా విడిపోతూ ఉన్నారు, చెడిపోతూ ఉన్నారు. వారికి ఇచ్చిన సంతానం కూడా పాడైపోతూ ఉంది. ఎందరో ఏడుస్తూ ఉన్నారు. ఏళ్ల తరబడి ఏడ్చే వాళ్ళు ఉన్నారు. నా కుటుంబం కట్టబడాలి, నా పరిస్థితులు సరిచేయబడాలి. ఎన్నో సంవత్సరాల నుండి ప్రార్థన చేస్తున్నారు. కానీ మరి ప్రార్థనకు ప్రత్యుత్తరం రాకపోవటానికి గల కారణం ఏమిటి అంటే యాబేష్ గిలాదు వారికి సంబంధించిన వారని దాని అర్థం. యాబేష్ గిలాదు అనేటటువంటి మాటకు అర్థం ఏమిటంటే నీళ్లు లేవు అని అర్థం. నీళ్లు లేవు. ఇప్పుడు నాహాషు అని చెప్పబడిన ఆ సర్పం ఎక్కడికి వచ్చి దిగుతుందంటే యుద్ధం చేయటానికి నీళ్లు లేని స్థలం లేకొచ్చి కూర్చుంటుంది. నీళ్లు లేవంటే మనం అనొచ్చు, మా ఇంట్లో బోలెడన్ని నీళ్లు ఉన్నాయి, మా ఇంట్లో మినరల్ వాటర్ ఉంది, ఇలాగా చెప్తాం. లేదు, ఆ నీళ్లు గురించి మాట్లాడలేదు దేవుని వాక్యం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో గత రాత్రి నేను ఎప్పుడో చెప్పాను, అపోస్తుడైన పౌలు ఎఫెసీ పత్రిక 5:27లో చెప్తాడు, దేవుని ఎదుట మీరు పరిశుద్ధంగా, నిర్దోషంగా, నిష్కళంకంగా, మహిమగల వ్యక్తులుగా నిలబడాలంటే వాక్య ఉదక స్నానం చేసుకోవాలి అని చెప్పాడు. అంటే పౌలు గారు వాక్యాన్ని నీళ్లు అని చెప్పాడు. ఒక వ్యక్తి సాతానుని జయించటానికి నీ పరిస్థితులను తారుమారు చేసి, నీ కుటుంబ పరిస్థితుల్ని తారుమారు చేసిన సాతానుడితో యుద్ధం చేయటానికి ఒక వ్యక్తిలో వాక్యమనే నీళ్లు ఉండాలి. ఎన్నో పర్యాలు మనం వాక్యం బోధిస్తాం, వాక్యం చదువుతాం, వాక్యం వింటాం, మనలో వాక్యం ఉండదు. భక్తుడైన దావీదు చెప్పాడు. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, దేవా, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను అని చెప్పాడు. ఒక వ్యక్తి దేవుని ఎదుట పాపం చేయకుండా ఉండటానికి దేవుని బిడ్డలుగా మన హృదయంలో వాక్యం అనే నీళ్లు నిల్వ ఉండాలి. ఆ వాక్యం మనలో లేకపోతే ఏ సమయంలోనైనా, ఏ సందర్భంలోనైనా సాతానుడు నిన్ను ఓడిస్తూ ఉంటాడు. సాతానుడు నువ్వు చేసే ప్రతి కార్యంలో ఆటంకాన్ని కలగజేస్తూనే ఉంటాడు. సాతానుడు నీ జీవితంలో ఎంతో సంతోషంగా బ్రతకాలని నువ్వు ప్రయత్నం చేసినా వాడు మాత్రం నిన్ను సంతోషంగా బ్రతకనేవాడు. సమాధానంగా బ్రతకాలని నువ్వెంత ప్రయత్నం చేసినా నీకు సమాధానం కలగనివ్వడు. నెమ్మదిగా పడుకోవాలి అని అనుకున్నా ఈ రాత్రి నిన్ను నెమ్మదిగా పడుకోనివ్వడు. ఒకరోజు, రెండు రోజుల, చాలా రోజుల నుండి ఈ దుర్భరమైన పరిస్థితులు మనల్ని పీడిస్తూ ఉన్నాయి. ఈ రోజున ఈ స్థలంలో కూర్చున్న బిడ్డలు ఒక్క మాట చెప్తాను, ఈ సంఘాన్ని గురించి ఆ సంఘము, ఆ కాపరిని గురించి ఈ కాపరి మాట్లాడుకోవడం, పోట్లాడుకోవడం ఇదే జరుగుతూ ఉంది. కారణం ఏమిటంటే లోపట దేవుని వాక్యం అనే నీళ్లు లేక.